Hi friends, welcome to my channel. శారీకి lace ఎలా కుట్టాలో నేను వీడియోలో మీకు చూపిస్తానండి. శారీ అయితే చూడండి, యాష్ కలర్ అండి, plain saree అండి. ఈ lace వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. నాకైతే ఈ lace అయితే 110K వచ్చిందండి. రెయిన్బో కలర్ lace అండి. Lace అయితే చాలా బాగుందండి. నేను lace అయితే మీకు లింక్ ఇచ్చానండి, వీడియో చేశానండి, లింక్ కూడా ఇచ్చానండి. మీకు కావాలంటే తీసుకోండి. నేనైతే శారీని ఓపెన్ చేసేసి మనము కట్ పైన పళ్ళ దగ్గర చుట్టూ తిరుగుతుంది కదండి, అక్కడి నుంచి నేను స్టార్ట్ పెట్టుకున్నానండి. నేను పళ్ళ దగ్గర నుంచి వేస్తేనే మనకి బాగా వస్తుంది. అంటే మొత్తం ఎంత మిగిలిందో కూడా మనము కట్టు చెరుకు వరకు వేసుకోవచ్చండి. చూడండి, ఈ lace అయితే పై పక్కే పెట్టి కుట్టాలండి. లేస్కి స్టార్టింగ్ కొంచెం మర్చుకొని కుట్టుకుంటే మనకి పీసులు ఏమన్నా పోకుండా నీట్గా ఉంటుందండి. శారీ అయితే జిమ్మిక్ శారీ కదండి, కొంచెం జారినట్టు అవుతుందండి. అందుకని కొంచెం మిషన్ మీద కూడా చూడండి జారుతుందండి. చూడండి, కొంచెం అంత నేను ఒక హాఫ్ ఇంచ్ అంతా శారీని కూడా మర్చుకున్నానండి. అట్లా మర్చుకుంటే నీట్గా వస్తుందండి మనకి lace అయితేను. చూడండి, lace అయితే దాని మీద పెట్టేసి కుట్టేస్తున్నాను. శారీ పైన పెట్టి కుట్టిన తర్వాత అయితే లుక్ అయితే చాలా బాగుందండి శారీకి అయితే lace అయితేను. చూడండి, అట్లా నిదానంగా కుట్టుకుంటా పోవాలండి. మనకి కొంచెం తొందర తొందరగా కుట్టినా కూడా పక్కకి వెళ్ళిపోద్దండి, పాదం అనేది పక్కకి వెళ్ళిపోతుంది, కుట్టు పైన lace పడకుండా బాగోదండి. ఇట్లా మనం చూసుకుంటా అన్ని సెట్ చేసుకుంటా lace కానీ శారీ కానీ నిదానంగా కుట్టుకుంటే lace అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇట్లా చూపిస్తున్నాను, అట్లా నిదానంగా కుట్టుకోండి. ఈ శారీ అయితే నేనేం మీషోలో తీసుకోలేదండి, నేను బయటే తీసుకున్నానండి. శారీ అయితే కొంచెం జారినట్టు చేస్తుంది ఫ్రెండ్స్, అందుకనేసి కుట్టడం కూడా కొంచెం నిదానంగా కుట్టాల్సి వస్తుందండి. ఇదైతే పళ్ళు అండి. పళ్ళ దగ్గర మనము కొంచెము ఫిల్ట్లు పెట్టి తీసుకుంటే ఫిల్ట్ పెట్టాలండి. ఫిల్ట్ పెడితే మూల అనేది కరెక్ట్గా తిరుగుతుందండి. చూడండి, పాదం అనేది కొంచెం లేపేసి శారీని మళ్ళీ ఇట్లా కింద నుంచి తిప్పుకొని ఇట్లా మన చిన్న ఫిల్ట్ లాగా పెట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుందండి పైట దగ్గర. చూడండి, నేనైతే ముందే పైట కొంగు దగ్గర కొంచెం సన్నగా మడిచి కుట్టుకున్నానండి. కొంచెం పీసులు పీసులుగా పోతుంటే ముందే కుట్టానండి. చూడండి, అట్లా మొత్తం కుట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. శారీ అయితే లేసేసాక చాలా లుక్ వచ్చిందండి, చాలా బాగుందండి శారీ అయితేను. శారీకి అయితే lace వేయటం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎట్లుందో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, శారీ మొత్తము ఒక హాఫ్ ఇంచ్, ఒక అర మీటర్ దాకా నాకు శారీకి అయితే lace సరిపోలేదండి, మిగతా మొత్తము సరిపోయిందండి. Lace అయితే బాగుందండి, చాలా బాగుందండి lace అయితే, క్వాలిటీ కూడాను.
చూడండి అయిపోయిందండి. మళ్ళీ మనకి కింద పక్క కూడా మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం lace మర్చుకొని కుట్టుకుంటే పీసులు అనేవి బయటకు రాకుండా నీట్గా ఉంటుందండి. చూడండి కుట్టిన తర్వాత lace ఎలా వచ్చిందో చూడండి. చూడండి చాలా బాగుందండి శారీకి అయితేను. బ్యాక్ వైపు కూడా చూడండి ఎట్లా ఉందో, బ్యాక్ వైపు కూడా చూడండి చాలా నీట్గా ఉందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీకి lace ఎలా ఉందో నాకు కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. మీకైతే వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. చూడండి చాలా బాగుంది లేస్ వేసాక.